బ్రహ్మోత్సవాలు జరుగుతున్న శుభ సందర్భంలో మంగళగిరి వాసులకు బ్రహ్మాండమైన కబురు. మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉచిత ఎలక్ట్రికల్ బస్ సేవలను రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ఉండవల్లి నివాసంలో సోమవారం జెండా ఊపి ప్రారంభించారు. సుదూర ప్రాంతాల నుంచి ఎయిమ్స్ హాస్పిటల్, పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చే ప్రజలు రాకపోకలకు ఇబ్బంది పడుతున్న విషయం మంత్రి లోకేష్ దృష్టికి వచ్చింది. సిఎస్ఆర్ నిధుల నుంచి బస్సులను సమకూర్చాల్సిందిగా మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మంత్రి లోకేష్ అభ్యర్థించారు. లోకేష్ విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందించిన ఎంఐఈఎల్ ఫౌండేషన్ రెండు కోట్ల నలభై లక్షల విలువైన రెండు అత్యాధునిక ఒలెక్ట్రా సెవెన్ మీటర్ల ఎలక్ట్రిక్ బస్సులను అందజేసింది. ఈ బస్సుల్లో ఒకటి మంగళగిరి బస్టాండ్ నుంచి ఎన్ఆర్ఐ జంక్షన్, డీజీపీ ఆఫీస్ మీదుగా ఎయిమ్స్కు నడుస్తుంది. మరొకటి మంగళగిరి బస్టాండ్ నుంచి ఎన్ఆర్ఐ జంక్షన్ మీదుగా పానకాల స్వామి గుడి వరకు నడుస్తుంది. ఎయిమ్స్కు వెళ్లే బస్సు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, పానకాల స్వామి ఆలయానికి వెళ్లే బస్సు ఉదయం ఏడు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రయాణికులకు ఉచితంగా సేవలు అందిస్తుంది. ప్రతి బస్సు పద్దెనిమిది మంది ప్రయాణికుల సామర్థ్యంతో ఒకసారి ఛార్జింగ్తో నూట యాభై కిలోమీటర్ల వరకు నడవగలదు. ఈ బస్సులు డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ ప్యానెళ్లు, electronic hydraulic power steering, real time vehicle tracking systems, reverse park assist systems వంటి అత్యాధునిక సౌకర్యాలతో భద్రతా ప్రమాణాలు కలిగి ఉంటాయి. ఈ కార్యక్రమంలో Olectra Green Tech Limited chairman and managing director K V Pradeep, AIIMS director Shanta Singh, deputy director administration Tumma Sasikanth, Shri Panakala Lakshminarasimhaswamy వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, టీడీపీ దుగ్గిరాల మండల అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, తాడేపల్లి మండల అధ్యక్షుడు అమరా సుబ్బారావు, పట్టణ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, కొల్లి శేషు, షేక్ రియాజ్, తాళ్ల అశోక్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.